మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా విశాఖ సముద్ర తీరాన ఒక సైకత శిల్పాన్ని అయితే ఏర్పాటు చేశారు. విఎంఆర్డిఏ ఆధ్వర్యంలో ఈ సైకత శిల్పాన్ని రూపొందించినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి అసలు ఎవరైతే ఈ సైకత శిల్పి రూపకర్త మన దగ్గర ఉన్నారో, అసలు దీన్ని తయారు చేయడానికి ఎంత సమయం ఎంత సమయం పట్టింది, ఏ విధంగా తయారు చేశారో అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ చెప్పండి, మీ పేరు?
సార్ నమస్తే అండి, నా పేరు కోట అప్పల నరసింహం సార్.
అప్పల నరసింహం గారు, ఈ సైకత శిల్పం చెక్కుదామని మీకు ఎందుకు అనిపించింది?
సార్ నేను ఇందులోనే చదువుకున్నాను సార్. ఆంధ్ర యూనివర్సిటీలో నేను పీజీ చేశాను సార్ శిల్పశాస్త్రంలో. సో నేను ఇక్కడ సైకిల్ శిల్పాలు చాలా చేయడం జరిగిందండి. సో దీన్ని గుర్తించి మన విఎంఆర్డిఏ వారు మన సీఎం గారి జన్మదినం సందర్భంగా ఆయనకి ఒక గొప్పగా ప్రజెంటేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో మన మన విఎంఆర్డిఏ చైర్పర్సన్ గారు ప్రణవ్ కుమార్ గారు ప్రణవ్ ప్రణవ్ గోపాల్ గారు నాకు ఈ గొప్ప అవకాశం ఇవ్వడం జరిగింది.
ప్రణవ్ గోపాల్,
ఎస్ సార్.
ఎంతసేపు పట్టింది ఈ సైకత శిల్పం చేయటానికి?
సార్ ఇది సాయంత్రం ప్రారంభం చేశాను సార్. ప్రస్తుతం ఒక అరగంట క్రితం వరకు అంటే దాదాపుగా పన్నెండు గంటల పైన వర్క్ చేయడం జరిగింది సార్. ఇందులో మనకి చాలామంది వర్క్ చేశారు sir. Like sand gathering everything అండి, అంటే లైక్ పోరింగ్ వాటర్ సంథింగ్.
ఇప్పుడు మనం చేద్దామనే ఆలోచన వచ్చినప్పటి నుంచి ఇక్కడ ప్లేస్కి వచ్చిన తర్వాత ఏమేం చేస్తాం మనం అసలు స్టార్టింగ్ నుంచి?
సార్ స్టార్టింగ్ మనం ప్లేస్ సెలెక్ట్ చేసుకోవాలి సార్. విజిటర్స్కి ఎక్కడైతే బాగుంటుంది విజువలైజేషన్ అంతా, తర్వాత వనరులకి అనుగుణంగా మనం సెలెక్ట్ చేసుకోవాలి సార్. వనరులు అంటే ఇప్పుడు మనం నైట్ టైం చేస్తున్నాం కాబట్టి lighting important sir. Then water, so మనం ఆ వాటర్ యూస్ చేసుకోవచ్చు లేదా బోర్ వాటర్ యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం బోర్ వాటర్ యూస్ చేసాం సార్. సో అంటే ఈ విజువలైజేషన్కి అక్కడైతే పాయింట్ కంటే ఇక్కడ బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో మనం పాయింట్ అంటే అథారిటీ విఎంఆర్డిఏ మన రవికుమార్ గారి ఆధ్వర్యంలో ప్లేస్ సెలెక్ట్ చేయడం జరిగింది సార్. చేసి ఇక్కడైతే బాగుంటుంది, ఇక్కడైతే శాండ్ చక్కగా ఉంది, అనుకూలంగా ఉందనేది చూసుకున్నాం. ఇప్పుడు వేరే పాయింట్లు ఉన్నాయి సార్. అంటే ఇక్కడ గ్రాస్ ఎక్కువ ఉండటము, డస్ట్ ఎక్కువ ఉండటము, అది కాకుండా మనం సెలెక్ట్ చేసుకోవాలి sir.
So first place select చేసుకున్న తర్వాత శాండ్ని ఎట్లా ఏం తడుపుతామా, ఏమైనా చేస్తామా?
ఎస్ సార్, తడపాలి సార్. అంటే ఇప్పుడు మనకి శాండ్ పై పైన ఆరిపోయి ఉంటుంది సార్. దాన్ని మనం ఇంకో లేయర్ వేసినప్పుడు దానికి కనెక్షన్ మిస్ అవుతుంది సార్. ఫస్ట్ కొంచెం తడుపుకోనండి. సో మనం కొంత లేయర్ తీసిన తర్వాత ఆటోమేటిక్గా మనకి తడి ఇసుక అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది సార్.
ఎట్లా ప్రాసెస్ ఎట్లా ఉంటుంది తయారు చేసే విధానంలో?
సార్ ప్రాసెస్ అనేది ముందు మనం స్కెచ్ ప్రిపేర్ చేసుకోండి సార్. సో అంటే ఏం చేయాలి, ఎలా చేయాలి అనేటువంటిది స్కెచ్ ప్రిపరేషన్ చేసుకోవాలి సార్.
ఓకే
చేసుకుని దానికి అనుగుణంగా అంటే అది ట్రయాంగిల్ షేప్లో వస్తుందా లేదా రెక్టాంగిల్లో వస్తుందా స్క్వేర్ వస్తుందా చూసుకొని దానికి అనుగుణంగా మనం ముందు కుప్ప వేసుకోవాలండి. దాన్ని స్లాంట్గా చూసుకొని ఒకవేళ డ్రై అయిన తర్వాత కూడా అది విరిగి అంటే పడిపోకుండా స్లాంట్గా తయారు చేసుకోవాల్సి ఉంటుంది సార్.
ఓకే ఇప్పుడు ఇందులో కలర్స్ కలర్స్ ఇంకా ఇసుక కాకుండా ఇంకేం వాడాం మనం?
లేదు సార్, మనం రంగోలీ కలర్స్ ముగ్గులు ఏదైతే పెడతామో అదే కలర్ని వాడడం జరిగింది సార్.
ఓకే, సుమారు ఎంతమంది ఈ తయారు చేయడంలో ఎంతమంది మీకు సహాయపడ్డారు?
దాదాపుగా పది మందికి పైనే వర్క్ చేశారు సార్. అంటే ఇప్పుడు డైరెక్ట్గా ఇప్పుడు మనకి నీళ్లు అందించడము, కుప్ప పోగు చేయడము, పార పని చేయడము, లైటింగ్ ఏర్పాటు చేయడము, మాకు సెక్యూరిటీ ఇచ్చారు.
ఓకే
అంటే అంటే కుక్కలు చాలా ఇక్కడ అంటే ఇబ్బంది పెట్టకుండా ఇలాగ మనకి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా నియర్లీ ఫిఫ్టీన్ మెంబర్స్ మాకు సహకరించారు సార్.
ఓకే ఓకే సుమారు ఎనిమిది గంటల సమయం పట్టిందా?
నో సార్, పన్నెండు గంటల పైన పట్టింది సార్.
పన్నెండు గంటలు. ఓకే, so ఇటువంటివి ఇంతకు ముందు ఎప్పుడైనా చేసి ఉన్నారా?
Yes sir. ఎస్ సార్, నేను వేంపటి చిన్న సత్యం గారు మన కూచిపూడి పితామహులు అన్ అయినటువంటి మన వేంపటి చిన్న సత్యం గారిది ముప్పై అడుగులు చేయడం జరిగింది సార్. అది డాన్స్ అకాడమీ అంటే నటరాజ మ్యూజిక్ డాన్స్ అకాడమీ వారి ఆధ్వర్యంలో అది ముప్పై అడుగులు చేయడం జరిగింది సార్.
ఓకే
మంజు భార్గవి గారు రావటం చాలా సంతోషించడం జరిగింది సార్. అదేవిధంగా ట్వంటీ ఫైవ్ ఫీట్స్ నటరాజస్వామి చేయటము, ఇలా టీయూ వన్ ఫార్టీ టూలో నేను అక్కడ వర్క్ చేస్తున్నప్పుడు sir so many sculptures we have done and they given great opportunity sir.
So సుమారు పన్నెండు గంటల సేపు సుమారు పదిహేను మంది వరకు కూడా కష్టపడి ఈ సైకత శిల్పాన్ని రూపొందించాం. విఎంఆర్డిఏ ఎవరైతే ఉన్నారో చైర్మన్ ప్రణవ్ గోపాల్ గారి ఆదేశానుసారం ఈరోజు ఇంత ఇంత అద్భుతమైన సైకత శిల్పాన్ని ఆవిష్కరించాం అంటూ కూడా ఎవరైతే ఆ రూపకర్త శిల్పి ఎవరైతే ఉన్నారో ఆయన చెప్తున్న సందర్భం కనిపిస్తుందో. ఏదేమైనప్పటికీ కూడా ఈరోజు ఊరు వాడనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఆ రాష్ట్ర ముఖ్యమంత్రికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నారు. అందులో భాగంగానే వినూత్నంగా విశాఖ సముద్ర తీరంలో ఈ సైకత శిల్పాన్ని అయితే ఆవిష్కరించారు. సో చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, సుమన్ టీవీ, విశాఖపట్నం.